సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. విషజ్వరాలతో బాధపడుతున్న విద్యార్థులను పాఠశాల ఉపాధ్యాయులు క్వారంటైన్లో ఉంచి హెల్త్ క్యాంప్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. హాస్టల్లో విద్యార్థులు విషజ్వరాలతో అల్లాడిపోతున్న విషయాన్ని తెలుసుకున్న అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ హాస్టల్ను సందర్శించారు. వైరల్ ఫీవర్తో బాధపడుతున్న చిన్నారుల వద్దకు చేరుకొని వారిని పరామర్శించారు. హాస్టల్లో విద్యార్థులకు అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. మెరుగైన వైద్యం కోసం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి విద్యార్థులను తరలించాలని గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ను సూచించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విద్యార్థుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుంది అంటూ విమర్శించారు. గత కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విషజ్వరాలతో 40 మంది విద్యార్థులు బాధపడుతున్నారు. వీరిని హాస్టల్లోని క్వారంటైన్ రూముల్లో ఏర్పాటు చేసి తీవ్ర విషజ్వరాలతో బాధపడుతున్న 16 మంది విద్యార్థులను హెల్త్ క్యాంప్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. అలాగే జలుబు మరియు స్వల్ప అనారోగ్యాలకు గురైన మరో 25 మంది విద్యార్థులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ చికిత్స అందిస్తున్నారు. పాఠశాలలో 500 మంది విద్యార్థులు చదువుతున్నారని, అందులో 16 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారని, మరో 25 మంది విద్యార్థులు స్వల్ప అనారోగ్యాలతో బాధపడుతున్నారు. వీరిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వైద్య సేవలు అందిస్తూ చికిత్స నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ ఆగమయ్య తెలిపారు.
నేను సింగూరు హాస్టల్లో చదువుకుంటున్నాను. మా ఊరు కొడైకెనాల్. నాకు 3 రోజుల నుంచి జ్వరం వస్తుంది. డాక్టర్స్ రోజు ట్రీట్మెంట్ ఇస్తారు. నిన్న సూది ఇచ్చారు. రోజు ట్యాబ్లెట్స్ ఇస్తారు.
ఎర్జీ ఆగమయ్య, సింగూరు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ను. ఈ భారీ వర్షాల కారణంగా, 10 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా విద్యార్థులందరూ ఆరోగ్యాన్ని అస్వస్థతకు గురి కావడం జరిగింది. అది అనుకోకుండా పేపర్లు పెద్ద ఎత్తున గురి అయిందని చెప్పి రావడం జరిగింది. అది అంత కాదు. మేము ఇక్కడనే 3 రోజుల నుంచి కూడా క్యాంప్ ఏర్పాటు చేసి పిహెచ్సి వాళ్ళు అందరికి ట్రీట్మెంట్ చేస్తున్నారు సార్. తగ్గిన వాటికి తగ్గి దూరం నుంచి క్వారంటైన్లో పెట్టిస్తున్నాం. వేరే పిల్లలకు మళ్ళీ తగ్గుతుందని చెప్పి క్యాంప్ ఇక్కడనే కొనసాగుతుంది. మరి నిన్నటికి కూడా 12 మంది మాత్రమే ఉన్నారు. 6 మంది పోయి మళ్ళీ రాత్రికి నలుగురు ఎక్కువ కావడంలో మొత్తం 16 మంది అయ్యారు. వాళ్ళకు కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయడం, ఇంజక్షన్ ఇచ్చినటువంటి వాళ్ళకి తగ్గిపోతుంది. మేము వాళ్ళకి విద్యార్థులు తగినటువంటి అల్పాహారంలో బ్రెడ్, మిల్క్, తర్వాత ఛాయ్, మిరియాల ఛాయ్, తర్వాత వాళ్ళకి తగినటువంటి చర్యలు అన్నీ కూడా తీసుకుంటున్నాం సార్. ఎక్కడ కూడా అపరిశుభ్రత లేకుండా మేము మా ఉపాధ్యాయ బృందంతో సహా ఎప్పటికప్పుడు విద్యార్థులను చెక్ చేస్తూ, మంచి అయినటువంటి విద్యార్థులను ఒకవైపు, బాగాలేనటువంటి వాళ్ళని ఒకవైపు అంతా పెట్టి విద్యార్థుల యొక్క ఆరోగ్య సమస్యలు పరిష్కరించడం మేము అంతా ప్రయత్నం చేస్తున్నాం సార్. 13వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది సార్.
13 నుంచి 7 మంది, నలుగురు ఇట్లా స్టార్ట్ కావడం వల్ల ఇవాళ తెలిసిపోయి ఎప్పుడైతే పేపర్లు వచ్చిందో ఆ పేపర్లు రావడంతో తల్లిదండ్రులు కూడా ఆందోళన చెంది వాళ్ళు కూడా మంచిగా ఉన్న పిల్లల్ని కూడా తీసుకుపోయి ఇంటికి తీసుకుపోవడం జరిగింది. పిల్లలు ఒక 160 వరకు పిల్లలు ఇంటికి వెళ్ళిపోయారు సార్. దాంట్లో కొంతమంది జ్వరంతో పోయినారు, కొంతమంది రాఖీ పండుగ పోయినటువంటి విద్యార్థులు కూడా ఇంకా రాలేదు సార్. అట్లా వెళ్ళిపోయారు తప్ప పిల్లలు అంతా ఆరోగ్యంగా ఉన్నారు సార్. మిగతా వాళ్ళందరూ మొత్తం 582 సార్.
మొత్తం స్ట్రెంత్ ఎంత సార్ ఇందులో?
చెప్తున్నాం మేము వైరల్ ఫీవర్ తోటే ఉన్నారు సార్.
లేరండి.
ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీ కొంచెం బాగలేవు, అయినా మేము వాటిని అన్నీ కూడా సరి చేసుకుంటూ విద్యార్థుల యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి మేము ఇక్కడ శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం సార్.
రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజనింగ్ అయిందని వార్త చూసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు కూడా పరామర్శించడం జరిగింది. చాలామంది విద్యార్థులు, దాదాపు 20 మందికి పైగా విద్యార్థులు ఇప్పటికీ కూడా క్వారంటైన్లో ఉన్నారు. ఇంకా చాలామంది నిన్న డిశ్చార్జ్ అయ్యి, ఎంతండి 20, ఇప్పుడు ఎంతమంది? 20 మంది ఉన్నారు. ఇంకా కొందరు డిశ్చార్జ్ అయ్యి వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళ ఇంట్లో తీసుకోవడం జరిగింది. కొందరు పిల్లలు జ్వరం తగ్గిన తర్వాత ఇంకా వాళ్ళు హాస్టళ్లలో రెస్ట్ తీసుకుంటారు. అంటే దాదాపుగా ఒక ఇక్కడ పరిస్థితిని చూస్తే ఒక 150 మంది వరకు సఫర్ అయ్యారు, వాళ్ళ జ్వరం వచ్చింది అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను కూడా రెసిడెన్షియల్ చదువుకున్నా కనుక రెసిడెన్షియల్ స్కూళ్ళను బదలాం చేయడం ఉద్దేశం కాదు, కానీ 150 మంది పిల్లలు ఒకేసారి జ్వరం బారిన పడడం అనేది బహుశా నేను కూడా ఎక్కడ విన్న దాఖలాలు లేవు. మరి ఈ పాఠశాలలోనే 150 మంది పిల్లలు ఎందుకు సఫర్ అయ్యారు, ఎందుకు ఒకటేసారి జ్వరం వచ్చింది అనేది ప్రభుత్వం లోతుగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉన్నది. నేను అనుకునేది ఏంటంటే నిర్వహణ సరిగ్గా లేకపోవడం, హాస్టళ్ల నిర్వహణని ప్రభుత్వం పూర్తి స్థాయిలో గాలికొదిలేసింది. రెసిడెన్షియల్ స్కూళ్ళ మీద ప్రభుత్వం పూర్తిగా అజమాయిషి లేకుండా పోయింది. ఏ హాస్టల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఆ హాస్టళ్లకు ఏమేమి వసతులు కావాలి, పిల్లలకు భోజనం సరైన విధంగా అందుతుందా లేదా, నాణ్యమైన భోజనం ఇస్తున్నామా లేదా అనే విషయాన్ని ప్రభుత్వం ఎక్కడ పట్టించుకుంటలేదు. అసలు పోయిన సంవత్సరం కూడా చూసినాం, ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయిన సంఘటనలు కూడా రెసిడెన్షియల్లో హాస్టల్లో ఉన్నాయి. దయచేసి ఆ పరిస్థితి సింగూరు పాఠశాలకు రావద్దని చెప్పి నేను ఈ మంత్రి గారిని కోరుతున్నాను. మీరు మా నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు, ఇటువంటి హాస్టళ్లలో పేద ప్రజలు మాత్రమే చదువుతారు. దళిత వర్గానికి సంబంధించిన ఎక్కువ మంది పిల్లలు, 80% పిల్లలు ఇటువంటి హాస్టల్లోనే చదువుకుంటారు. మీ ఫాదరు నువ్వు చదువుకునే టైంలో మంత్రి ఉన్నాడు కనుక హాస్టల్ జీవితం ఏందో దామోదర రాజనరసింహ గారికి తెలియకపోవచ్చు. మేమందరం కూడా హాస్టల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చినాం. హాస్టల్లో ఉండే కష్టాలు, ఫుడ్లో ఉండే సమస్యలు, పడుకోవడం దగ్గర నుంచి ఉండే సమస్యలు చాలా ఉంటాయి. వాటన్నిటి కూడా ఒకసారి రివ్యూ చేయాల్సిన బాధ్యత మంత్రి గారికి ఉందని చెప్పి నేను మంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళను టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న సిబ్బంది మీద ఉంటుంది. ఆ సిబ్బందికి సరైన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. మొత్తం సిబ్బంది మీద వదిలిపెట్టేసి వాళ్ళే సరిగ్గా చూసుకుంటలేరు అంటే కాదు. మీరందరూ కూడా 2 సంవత్సరాలు అయింది కదా మీ ప్రభుత్వం వచ్చి, మేము ఇప్పుడు వచ్చినాం అనడానికి లేదు కదా. 2 సంవత్సరాలు అయింది మీరు మంత్రి అయ్యి, మీరు డిప్యూటీ సీఎం చేసారు 4 సంవత్సరాలు, అంతకుముందు 2 సంవత్సరాలు మంత్రిగా చేసారు. మీకు అంత పూర్తి సోయి లేకుండా ఉంటుందా? ఏ హాస్టల్లో ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఏ సౌకర్యాలు కల్పించాలని మీకు అంత పూర్తి స్పృహ లేకుండా ఉన్నారా మంత్రి గారు? పెద్ద పెద్ద పొంకనాలు కొడతారు మీరు, జోగిపేట కాంపౌండ్ కట్టించినా, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టించినా అంటారు కదా. నువ్వు కనీస సౌకర్యాలు ఎక్కడ కల్పిస్తారు మీరు? ఇక్కడ బాత్రూమ్ లేవు పిల్లలకు. మేము లేనప్పుడు లేదు, మేము శాంక్షన్ చేసినాం. అప్పటి నుంచి కాంట్రాక్టర్లు ముందుకు వస్తలేరు. ఇప్పుడు అయిపోయింది, పని అయిపోయింది, ఎందుకు బాత్రూమ్లు ఇంకా మీరు ఓపెన్ చేయించలేకపోతున్నారు? ఇటువంటి కనీస సౌకర్యాలు కదా కావాల్సింది. కాంపౌండ్ వాల్ తర్వాత విషయం, కాంపౌండ్ వాళ్ళు ఇంకోటి తర్వాత విషయం. నేను అది పెద్ద కట్టినా, ఆ బిల్డింగ్ పెద్ద కట్టినా, ఈ బిల్డింగ్ పెద్ద కట్టినా అని చెప్పడం కాదు. పిల్లలకు ఎంత మేరకు కనీస సౌకర్యాలు ఉన్నాయి, వాళ్ళకు ప్రాపర్గా ఫుడ్ దొరుకుతుందా లేదా, వాళ్ళు ప్రాపర్గా వాళ్ళు పడుకుంటారా లేదా, పడుకునే సౌకర్యాలు ఉన్నారా లేదా అని చూడాల్సిన బాధ్యత మీది, మీ ప్రభుత్వాన్ని. ఎన్నడన్నా మీరు లోపలికి వచ్చి హాస్టల్లో విజిట్ చేసినారా? మీద మీద ఉన్న మెయిన్ రోడ్ల మీద ఉన్న హాస్టల్లో విజిట్ చేస్తారు, ఓ సూపర్ డూపర్ మా హాస్టల్ బ్రహ్మాండంగా ఉంది మా హాస్టల్ అని చెప్పుకుంటారు. మీరు లోపలికి వచ్చి చూడండి, పిల్లలకు ధైర్యం ఉంటుంది, చదువుకుంటారు, మంచిగా చదువుకుంటారు. అరే మా ఎమ్మెల్యే గారు వచ్చారు, మా మంత్రి గారు వచ్చారు, మాకు ఏ కష్టం వచ్చినా చూసుకుంటారు అనే ఒక ధైర్యం పిల్లల్లో వస్తుంది. ఆ ధైర్యాన్ని నింపండి. అట్లా నిన్న కూడా చూసినాం బుధేరాలో డిగ్రీ హాస్టల్, అక్కడ కూడా పిల్లలు మన ధర్నా చేశారు. డిగ్రీ చదువుకున్న పిల్లలు కూడా ధర్నా చేశారు ఫుడ్ బాగలేదని. ఎందుకు రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని ఇంత దయనీయ స్థితికి వచ్చినాయి? కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1100 స్కూళ్ళు పెట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకు చూసుకున్నారు, అన్ని రకాల ఇబ్బందులు పెట్టి. మెరిట్లో మెడిసిన్లో కూడా సీట్లు వచ్చినాయి జాతీయ స్థాయిలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు మీరు ఏది ఎక్కడ మెడిసిన్స్ ఎంతమంది కొట్టారు రెసిడెన్షియల్ స్కూళ్ళ నుంచి చెప్పండి మీ లెక్క? ఎవరు లేరు, తక్కువ. నాకు తెలిసి వినలేను నేను, పేపర్లలో వస్తుండే రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్న పిల్లవాళ్ళు ఎంసెట్లో జాతీయ స్థాయిలో చాలా మంచి ర్యాంకులో వచ్చారని నేను పేపర్లలో విని సంతోషపడ్డాను. ఈ 2 సంవత్సరాలుగా ఒక్క పేరు కూడా నేను విన్న దాఖలా లేదు. మరి మీరు ఎవరైనా వింటే చెప్పండి, నేను దాన్ని కరెక్షన్ చేసుకుంటాను. ఇటువంటి దయనీయమైన పరిస్థితి మా రెసిడెన్షియల్ స్కూళ్ళలో పాలన ఉన్నది. దీన్ని దృష్టి పెట్టండి. సెక్రటరీ గారు ఎవరున్నారో సెక్రటరీ గారు కూడా దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి అన్ని స్కూళ్ళలో కూడా మా పిల్లలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడండి. ఒకే హాస్టల్లో 150 మంది పిల్లలు అస్వస్థతకు గురి కావడం అనేది మామూలు విషయం కాదు. ఇంతకుముందు డిఎంఎడ్హెచ్ఓ గారు వచ్చిపోయారు, ఇంకా చాలా మంది అధికారులు వస్తారు. వచ్చినప్పుడు చూడటం కాదు, ఎందుకు వస్తుందో పరిశీలించండి. వాళ్ళ ఆరోగ్య పరిశీలన దృష్టి పెట్టండి. మీరు ఇక్కడ వీళ్ళు వస్తే ఓ డాక్టర్ పెట్టండి. ప్రతి ఇటువంటి పరిస్థితి వచ్చింది కనుక ఓ డాక్టర్ని పెట్టండి. ఏమన్నా ఉంటే రాత్రిపూట పుల్కల్లో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్కి పోతారు. అక్కడ ఎవరు ఉంటారండి? బహుశా నైట్లో డాక్టర్ ఉండడు కదా, ఆడ కూడా నైట్లో డాక్టర్ ఉండడు, ఏదో నర్సు ఉంటారు. ఓ సీరియస్ పరిస్థితి వస్తే ఏంది? సీరియస్ పరిస్థితి వచ్చి జరగకూడని జరిగితే మీకే మీ ప్రభుత్వం బదనామవుతుంది.
మేము ఈ ప్రభుత్వం బలం కోరుకోవట్లేదు, మా పిల్లల ప్రాణాల గురించి మేము చెప్పుకుంటున్నాం. మా పిల్లల ప్రాణాలకు హామీ ఏందని తల్లిదండ్రులు అందరూ అడుగుతారు. చాలా మంది ఫోన్ చేసి పొద్దు నుంచి వాళ్ళందరూ కూడా పేరెంట్స్ వాళ్ళందరూ కూడా చాలా మంది వచ్చి మా పిల్లలు తీసుకుపోతామని చెప్పి అంటారు. మేము అది చెప్తున్నాం, తీసుకపోతే పాఠశాలకు చెడ్డ పేరు వస్తుంది, తీసుకుపోవడం పరిష్కారం కాదు. ఇక్కడ సౌకర్యాలు మెరుగుపరచండి, పిల్లలకు ఏం జరిగిందో దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను.